అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర ధర్నా కార్యక్రమం అనేది చేస్తున్నాము.
చివరికి ప్రభుత్వం తలగ్గాల్సిన పరిస్థితి వచ్చింది. జనవరి 22వ తారీఖు
గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని, ఈ కూటమి ప్రభుత్వము మా ప్రభుత్వం వస్తే మేము మీ సమస్యలు పరిష్కరిస్తాము అని చెప్పేసి వాగ్దానం చేశారు.
సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు మరికొంతమంది నాయకులు ఆమరణ పూనుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పెద్ద ఎత్తున అరెస్టులు, నిర్బంధంతో వందల కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి అరెస్టు చేసినటువంటి పరిస్థితిని చూశాం.
కానీ ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతున్నా కూడా నేటికి సమస్యలు పరిష్కరించలేదు. వెంటనే Anganwadi సమస్యలు పరిష్కరించాలి అని కోరుతున్నాము. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, పని భారము తగ్గించాలి, యాపులన్నీ కూడా ఒక యాప్గా చేయాలి అని చెప్పేసి కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము.
జనవరి 22వ తారీఖు అర్ధరాత్రి చర్చలు జరపని పరిస్థితి వచ్చింది. మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మీ వేతనాలు పెంచుతామని హామీ రిటర్న్ కోర్టుగా ఇచ్చారు.
ఈ మా సమస్యలు గనక వెంటనే పరిష్కరించకపోతే మేము మళ్ళీ 43వ రోజు సమ్మెకి సిద్ధం అవుతాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
అధికారులు సంతకం పెట్టారు. మినీ వర్కర్లందరినీ మినీ వర్కర్ చేస్తామని చెప్పారు. 62 సంవత్సరాల రిటైర్మెంట్ వయసు GO ఇచ్చారు.
Supraja, Anganwadi workers and helpers union NTR జిల్లా కార్యదర్శి.
అదేవిధంగా
గత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము 42 రోజులు ధర్నా చేశాము.
మేమంతా అండగా ఉంటాం, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారంలోకి వస్తే మీ వేతనాలు పెంచుతాం, మీకు న్యాయం చేస్తామని మీరు చెప్పారు.
42 రోజులు ధర్నా అప్పుడు ఈ ప్రతిపక్షంగా ఉన్న ఇప్పుడు పరిపాలనలో ఉన్న ప్రభుత్వం మాకు వెంటనే జీతాలు పెంచుతాం, మిమ్మల్ని వెంటనే నాయకుల్ని పిలిచి మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పింది.
కుప్పం నియోజకవర్గంలో Anganwadi శిబిరానికి చంద్రబాబు గారు వెళ్ళి అంగన్వాడీలు సమస్యలు బాధలు నాకు తెలుసు, నేను అధికారంలోకి వస్తే మీకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చాడు.
కానీ ఈ ప్రభుత్వం వచ్చి 18 రోజులు అవుతున్నా సరే, 18 నెలలు అయినా సరే ఇంతవరకు మమ్మల్ని పిలిచి ఏ సమస్య పరిష్కారం చేయలేదు.
మాటలు కోటలు దాటే, ఆచరణ గడప దాటింది. అవును కామోస్ అనుకున్నాం, చంద్రబాబు గారు హామీ నమ్మారు మనోళ్ళు.
మాకు వచ్చేది 11,500 రూపాయలు.
42 రోజుల చారిత్రక పోరాటం అనంతరం వచ్చినటువంటి
ఈ 11,500 రూపాయల్లో ఒక్క రూపాయి కూడా మేము ఇంటికి తీసుకెళ్లేది లేదు.
ఎన్నికల్లో
6,000 రూపాయలు రెంట్లు కడుతున్నాం, అలాగే కూరగాయల బిల్లులు కడుతున్నాం, కరెంటు బిల్లులు కడుతున్నాం, మరి
గత ప్రభుత్వం ఏ విధంగా హామీలు పెట్టిందో ఆ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలనే దాంతో ఎన్నికల్లో గట్టిగా ఓట్లేసి ఆ ప్రభుత్వాన్ని ఓడించారు.
సెంటర్కు సరిపడా వస్తువులన్నీ కొనుక్కుంటున్నాం. 11,500 రూపాయల్లో ఏ ఒక్క రూపాయి మేము వాడుకోవట్లేదు.
151 సీట్లలో 5 ఎగిరిపోయి 11 సీట్లకి పరిమితం అవ్వాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు షోకాజ్ నోటీసులు ఇచ్చారు.
కానీ వాళ్ళు సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం మాట ఇచ్చి కూడా ఇంతవరకు సమస్య పరిష్కారం చేయకపోగా మాకు అనేక పనిభారం పెంచింది.
అలాగే టర్మినేషన్ నోటీసులు ఇచ్చి 2000 మందికి టర్మినేట్ చేశారు.
అలాగే ఈ అబ్బా ఐడీలని అపార ఐడీలని చెప్పేసి మాకు పోషణ ట్రాకర్ యాప్ పెట్టి అనేక ఇబ్బందులు పెడుతుంది.
కానీ ప్రతి ఒక్కరిని పనిలో పెట్టించే దానికోసం సిఐటియు పోట్లాడి ఏ ఒక్కరికి ఉద్యోగం పోకుండా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి వచ్చింది.
ప్రతిరోజు కూడా ప్రీ స్కూల్ చెప్పుకోవడానికి లేదు పిల్లలకి. ప్రీ స్కూల్కి చెప్పకుండా ఇంటింటికి తిరిగి తల్లులు బ్రతలాడుకుంటూ ఆ ఆధార్ కార్డుల కోసం ప్రతి ఇంటికి తిరుగుతూ సరిపోతుంది.
మైలవరంలో ఒక పెద్ద పోరాటం నడిచింది. మన నాయకుల్ని బాబురావు గారిని అలాగే రమాదేవి గారిని తీసుకెళ్లి అక్కడ పోలీస్ స్టేషన్ పెడితే పోలీస్ స్టేషన్ ముందు అక్కడ మనం ఆందోళన చేశారు.
కానీ ప్రీ స్కూల్ నడపడానికి టైం జరపట్లేదు మాకు. కాబట్టి మాకు పనిభారాన్ని తగ్గించాలి.
ఆ సందర్భంగా పోలీసులతో ఘర్షణ జరిగింది.
అలాగే ఈ ఏఎన్ఎంస్ ఆశా వర్కర్లు చేసే PMMVY పథకాన్ని కూడా నూతనంగా మాకు అప్పచెప్పారు.
కొంతమంది మీద కేసు పెట్టారు. మన నాయకురాలు షాజహాన్
మాకు ఇంకా అదనపు పని అప్పచెప్పారు.
ఆమె ఉద్యోగాలు చేసుకొని కూడా ఇబ్బందులు పెట్టారు.
కానీ ఈ ప్రభుత్వం మాకు ఇన్ని పనిభారాన్ని పెంచుతున్నారు, కానీ మేము చేసే కష్టాన్ని మాత్రం గుర్తించలేకపోతుంది ఈ ప్రభుత్వం.
కానీ ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్సీ లక్ష్మీనారాయణ సాయం మనం గట్టిగా అధికారులు ఒత్తిడి చేసినటువంటి ఫలితంగా ఆ అమ్మాయికి తిరిగి ఉద్యోగం అనేటువంటి రావడం జరిగింది.
ఇప్పుడైనా ఈరోజు గత 42 రోజులు ధర్నా చేశాం, ఈరోజు 43వ రోజు ధర్నా చేస్తున్నాం.
అలాగే సమ్మె శిబిరాల్లో ఆట పాట ఏకపాత్ర గేయం రకరకాల రూపాల్లో మీరంతా కూడా ఆందోళన చేశారు.
ఇది ప్రారంభం. మీరు రాష్ట్ర నాయకుల్ని పిలిచి మా సమస్యలు పరిష్కారం చేస్తారా, లేకపోతే ఈ ధర్నాని ఇలాగే కంటిన్యూ చేస్తామని చేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఆ పోరాటం ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక వర్గానికి స్ఫూర్తించింది.
ఎన్ని రోజులైనా సరే మేము ధర్నా చేసి మా సమస్యలు పరిష్కారం చేసుకుంటాం.
దేశంలో అంగన్వాడీల పోరాటం తర్వాత అనేక పోరాటాలు సాగాయి.
ఈ ప్రభుత్వాన్ని మేము మమ్మల్ని మా రాష్ట్ర నాయకుల్ని పిలిచి మా సమస్యలు పరిష్కారం చేస్తారా, లేకపోతే మేము ఛాలెంజ్గా ఇంకా ఎన్ని రోజులైనా ధర్నా చేసి మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఈ ధర్నాను చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
మున్సిపల్ కార్మికులు డిసెంబర్ 26 నుంచి సమ్మె చేశారు. 16 రోజుల సమ్మె ఫలితంగా వాళ్ళకి హెల్త్ అలవెన్స్ అనేటువంటి బేసిక్ రద్దు చేయించుకోవాలనేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. 62 సంవత్సరాలు మనకి సర్వీస్ ఎన్హాన్స్మెంట్.